మిత్రమా, ప్రకృతిలో పంచభూతాలు మంచివాడికి ఉపయోగపడతాయి, చెడ్డవాడికి కూడా ఉపయోగపడతాయి. కానీ చరిత్రలో కీర్తిని మూటగట్టుకునేది మంచివాడు మాత్రమే మిత్రమా. బంగారం పైన ఎన్ని దెబ్బలు వేసినా అది హారమవుతుంది తప్ప బూడిద కాదు కదా. అలాగే ప్రతి ఒక్కరూ మనోవిగ్రహం అంటే మనోనిగ్రహంతో కూడిన ఒక నమ్మకం, పట్టుదల, సహనం, దైవం మీద విశ్వాసం, ఓర్పు వహిస్తూ వస్తే విజయం తప్పకుండా మిమ్మల్ని వరిస్తుంది. కాబట్టి ఎటువంటి సమయంలో కూడా మీలోని ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు మిత్రమా. ఎవరికో బానిసలా కాకుండా నీకు నువ్వే యజమానిలా పనిచెయ్యు. నిర్విరామంగా పనిచెయ్యు, బాధ్యత తీసుకో. అది నిజంగా నేను ఏదో ఒక రోజు యజమానిని చేస్తుంది మిత్రమా. ఒక మనిషి ఓడిపోవడానికి అనేక కారణాలు ఉంటాయి. అదే మనిషి గెలవడానికి ఒకే ఒక్క కారణం, అదే శ్రమించడం, అదే వేదమంత్రం. స్త్రీ అనే ఒక అక్షరం కోసం ప్రేమ అనే రెండు అక్షరాలు నమ్ముకొని, భవిత అనే మూడు అక్షరాలు వదులుకొని, జీవితం అనే నాలుగు అక్షరాలు నాశనం చేసుకోవద్దు మిత్రమా. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, నీ ప్రయత్నం నువ్వు చెయ్యు, ఫలితం గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. ఎందుకంటే అది మంచైనా సరే చెడునా సరే తప్పకుండా వస్తుంది. ఓడిపోతే మళ్ళీ ప్రయత్నం చేయాలి, లేకపోతే పతనం తప్పదు మిత్రమా. ఓటమంటే ఆ పనిని అంతటితో ఆపివేయమని కాదు, ఆ పనిని మరింత పట్టుదలతో, మరింత నేర్పుతో విజయవంతం చేయమని దాని అర్థం మిత్రమా. ఒకరిపై ఆధారపడి వారి కోసం ఎదురు చూసే కంటే మన పని మనం చేసుకుంటే అది వెంటనే జరుగుతుంది, సక్రమంగా పూర్తవుతుంది. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూడడం కంటే ఎవరి పని వారే చేసుకోవడానికి ప్రయత్నించాలి మిత్రమా. పనిని కష్టపడి చేస్తున్నట్లుగా గాక ఇష్టపడి చేస్తేనే అప్పుడు ఎంత పెద్ద పనైనా సరే శ్రమ అనిపించదు. నిన్నటి నుంచి పాఠం గ్రహించి రేపటి నుంచి కళ్ళకంటూ ఈ రోజును ఆనందించు మిత్రమా. కేవలం బ్రతికేస్తూ జీవితాన్ని వ్యర్థం చేసుకోకు. ఇవ్వడంలో నీకు ఆనందం ఉంటే ఇస్తూ ఆనందించు. అలా కాని పక్షంలో నీ ఆనందానికి అడ్డు వచ్చే వారందరినీ నీ దినచర్య నుంచి తొలగించుకో. కానీ రాజీపడి మాత్రం అస్సలు బ్రతకొద్దు మిత్రమా.
మనలో ఉన్న అతి పెద్ద లోపం ఏంటో తెలుసా? ముగ్గురు మనుషులు కలిసి పొందికగా 5 నిమిషాలు కూడా మాట్లాడలేరు. ప్రతి వ్యక్తి మరొక వ్యక్తిపై పెత్తనం కోసం పాకులాడుతూ ఉంటారు. అందువల్లే మొత్తం పని వ్యవస్థ చెడిపోతుంది. ఉన్నవాడికి ఎన్ని మేళ్లున్నా చాలదు, ఎంత బంగారం ఉన్నా సరే తృప్తి చాలదు మిత్రమా. ఎంత ఆదాయం వస్తున్నా సరిపోదు. వారెవరికో ఇంత ఉంది కనుక తనకు రావట్లేదన్న బాధతో, అశాంతితో తను సంతోషంగా ఉండలేకున్నాడు మిత్రమా. పర్వతం ఎత్తు చూసి జంకితే శాశ్వతంగా కిందనే ఉండిపోతావు. సాహసించి ఒక్కొక్క అడుగు పైకి నడిస్తేనే శిఖరాగ్రం మంచుకి చేరుకుంటావు మిత్రమా. కాబట్టి కష్టాలను ఒక్కొక్కటి ఎదుర్కొంటూ పోతేనే నీ గమ్యాన్ని చేరుకుని విజయాలు సాధిస్తావు. అడ్డంకులు వచ్చేని కృంగిపోతే అపజయం కలుగుతుంది మిత్రమా. వాటిని అనుభవాలుగా మలుచుకోగలిగితే విజయం తప్పకుండా నిన్నే వరిస్తుంది. ఉన్న స్థితిలో నువ్వు సంతోషంగా లేకపోతే నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎలా మారినా సంతోషంగా ఉండలేవు మిత్రమా. ఎందుకంటే ఉన్నంతలోనే ప్రతిఫలం ఆశించకుండా ఇతరుల యొక్క కష్టాల్ని తమ కష్టాలను పంచుకున్నప్పుడే పరిపూర్ణ ఆనందం నీకు దక్కుతుంది. సంతోషం అనేది ఒక మానసిక స్థితి మాత్రమే, అది ఎక్కడి నుంచో రాదు. ఈ లోకం అద్దం వంటిది మిత్రమా. అద్దంలో మన ముఖ కవయికలను మనం చూపినట్టు లోకం మన ప్రవర్తనకు ప్రతిఫలం అందిస్తుంది. ముందు మీరు ఎక్కడికి వెళ్ళాలో నిర్ణయం తీసుకున్నాక ఆగకుండా పరిగెత్తండి. దారిలో మీరు కింద పడిపోవచ్చు, ఊపిరి అందకపోవచ్చు, కాళ్ళు నొప్పి పుట్టవచ్చు. కానీ పరుగు మాత్రం ఆపకండి మిత్రమా. ఖచ్చితంగా ఏదో ఒక చోటుకి చేరుతారు. అంతేకాని మొదలు పెట్టకముందే పడిపోతే ఎలా, ఎవరైనా నవ్వితే ఎలా అని ఆలోచిస్తూ ఉంటే ఉన్న చోటే ఉండిపోతావు మిత్రమా. మీ మాట తీరే మీకు మిత్రులను శత్రువులను సంపాదించి పెడుతుంది. అందుకే మీరు ఒక మాట మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి మిత్రమా. మన నాలుక కత్తి కాకపోయినా దానికి కోసే శక్తి మాత్రం ఉందని మర్చిపోకండి. కొండ అద్దమందు కొంచెమై ఉండదాని అలా కొండ గొప్పది కాదనగలమా? గజరాజును చూసి గ్రామసింహాలు చెలరేగినంత మాత్రాన గజరాజు విశిష్టత తరిగిపోతుందా? ఆలోచించండి. మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండడం, సామాన్యుల్లా ప్రవర్తించడం మీ జీవితానికి గొప్ప శోభనిస్తుంది. ఎవరో ఏదో అన్నారని కృంగిపోకండి. అలా అని అవకాశం ఎదురువారికి ఇవ్వకుండా ఉండేలా ప్రవర్తించండి. ఎదిగే కొద్దీ ఒదిగిపోండి. తనను తాను తగ్గించుకున్నవాడే హెచ్చుగా ఎదుగుతాడు మిత్రమా. ఈ జీవిత సత్యాన్ని నిర్లక్ష్యం చేయకండి.
ఏదైనా సమస్యలో చిక్కుకున్నప్పుడు ఆవేశపడకుండా కాస్త మౌనం వహించి ఆలోచించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మౌనంలోనే దేవుణ్ణి మనం దర్శించవచ్చు. ఆ మౌనంలోనే మనలో దైవత్వాన్ని మేల్కొంటుంది మిత్రమా. అది మనలో ప్రేమ భావనను కలిగిస్తుంది. ఆ ప్రేమ భావనతో మనం ఆలోచిస్తే తప్పకుండా ఒక మంచి పరిష్కారం దొరుకుతుంది. నిన్న నువ్వు అనుకున్నది జరగలేదని ఆలోచించవద్దు మిత్రమా. నీకోసం దేవుడు రేపనేది ఒకటి సృష్టించాడు కదా. కొత్త ఉత్సాహంతో మరోసారి ప్రయత్నించు. ఎన్నో అద్భుతాల్ని నువ్వు సాధించవచ్చు. నిన్ను నువ్వు ఎవ్వరితో కూడా పోల్చుకోకు, ఎవ్వరితో కూడా పోటీ పడకు. నీకంటూ ఒక చెరగని ఒక ముద్ర ఉంది. అదే నీ ఆత్మబలం. దాంతో ముందడుగు వెయ్యు, నీకు విజయం తథ్యం మిత్రమా. ఆడవారికి భూమాతకు ఉన్నంత సహనం ఉంటుందని అంటారు. కానీ కొందరు స్త్రీలు సహనం కోల్పోయి తమ జీవితాల్ని నవ్వుల పాలు చేసుకుంటున్నారు మిత్రమా. అలాగే మగవాడు సమాజంలో గౌరవించబడాలంటే ఎంతో వినయంగా ఉండాలి. కాబట్టి సహనం లేని ఆడది, వినయం లేని మగాడు ప్రాణమున్న ప్రాణం లేని జీవంతో సమాన మిత్రమా. తెలిసి చేసిన ప్రతి తప్పుకి కూడా శిక్ష అనుభవించక తప్పదు కదా. తప్పు చిన్నదైనా పెద్దదైనా తప్పు తప్పే కాబట్టి దాని జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. తెలియక చేసే తప్పుని క్షమించకపోవడం తప్పు. తెలిసి చేసే తప్పుని క్షమించడం ఇంకా పెద్ద తప్పు మిత్రమా. కురిసే ప్రతి చినుకు ముత్యపు చిప్పను చేరుకోవాలనుకుంటుంది. అలాగే అనుకున్నది జరగవచ్చు, జరగకపోవచ్చు. కొన్ని మన చేతుల్లో ఉండవు మిత్రమా. కానీ ప్రతి క్షణంలో ఆనందాన్ని నింపుకునే శక్తి, సంతృప్తిని పొందగలిగే అవకాశం మాత్రం మన చేతుల్లోనే ఉంటాయి. అలా పొందగలగాలంటే జీవితంలో కష్టమైన సుఖమైన ఆహ్వానించగలగాలి మిత్రమా. కాదంటారా? ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.